తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే అలాగే ఈ శ్లోకంలో ఒక విశేషమైనటువంటి ఫలితం ఉంది. అదేమిటంటే నిద్రాసుఖము అన్నారు. అందరూ చాలామంది అంటుంటారు నిద్ర టాబ్లెట్ లేకపోతే నిద్ర పట్టదండి అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే గుండె పాడయ్యేటువంటి అవకాశం ఎక్కువ ఉంటూ ఉంటుంది. నిద్ర సహజ సిద్ధంగా పట్టి మనం లేవాలనుకునేటువంటి సమయానికి మళ్ళీ సహజ సిద్ధంగానే మెలకు వచ్చేటువంటి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని విశేషంగా కనుక పారాయణ చేస్తే అమ్మవారు నాయనా లే అని దగ్గరకు వచ్చి ఆ పెదాలతో మనల్ని పిలిచినట్లుగా భావన జరిగి నిద్ర మెలకు వస్తుందిట. నిద్ర పట్టడం కూడా అలాగే అమ్మవారు జో కొడుతూ ఉంటే, అమ్మ పాట పాడుతూ ఉంటే పిల్లవాడు అమ్మ పాడుతున్నటువంటి ఆ నోటి వైపే చూస్తూ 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 తనకు తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోతాడు చంటి పిల్లవాడు. చూడండి, అలాగే ఈ శ్లోకాన్ని చదువుకున్నటువంటి వాడికి అడగకుండానే అమ్మ నిద్రాసుఖాన్ని అందిస్తూ ఉంటుందిట. కనుక చాలామందికి ఈ రోజుల్లో అనారోగ్యానికి హేతువు నిద్ర లేకపోవడం. ఆ నిద్రాసుఖాన్ని పొందాలి అంటే ఈ శ్లోకాన్ని చక్కగా జాగ్రత్తగా పట్టుకోండి, నిద్రాసుఖం లభిస్తుంది. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసి దతిరసతయా చెంచుజడిమ అతస్తే సీతాంసో అమృతలహరీ రామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసినిసి భృశం కాంచికధియా అన్నారు. ఈ శ్లోకంలో మనందరికీ కూడా లౌకికంగా తెలియనటువంటి చకోర పక్షుల యొక్క దర్శనాన్ని చేయిస్తున్నారు శంకరాచార్య వారు. ఆ చకోర పక్షులు ఎక్కడుంటాయట? ఆకాశానికి అంటే భూమి ఉపరితలం పైన ఉంటాయి. భూమి మీద ఉన్నటువంటి ఏ వస్తువుని కూడా అవి తీసుకో, భూమి మీద పడ్డటువంటి ఏ వస్తువుని అవి తీసుకో, భూమి యందు మొలచినటువంటి ఏ వస్తువుని కూడా ఆహారంగా తీసుకో చకోర పక్షులు అనేటువంటివి. అందుకనే భూమి పైన ఉంటూ ఉంటాయి, ఆకాశతత్వంలో ఎప్పుడు కూడా తిరుగుతూ ఉంటాయి. వాటి యొక్క నిజస్థానం ఏమిటి? అమ్మవారి యొక్క పాదాలే. ఆ చకోర పక్షుల యొక్క నిజస్థానం ఏమిటి అంటే అమ్మవారి యొక్క పాదాలట. అమ్మవారి దగ్గర పాదాల దగ్గర నిత్యము కూడా అవి చక్కగా తిరుగుతూ తిరుగుతూ ఏం చేస్తూ ఉంటాయట? అమ్మవారి యొక్క ముఖమండలం అనేటువంటి అమృత కలశంలోంచి అమృతము ధారగా స్రవిస్తూ ఉంటే ఆ ధారగా పడుతున్నటువంటి అమృతాన్ని ఈ చకోర పక్షులు స్వీకరిస్తూ ఉంటాయట, అవి తాగుతూ ఉంటాయట. ఆ తాగుతూ ఉండి హాయిగా అమ్మవారి పాదాల చుట్టూ తిరుగుతూ ఆ దేవలోకంలో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాయట. అయితే ఈ చకోర పక్షులకు ఏమైందిట, ఒకసారి రోజు పరమాన్నం పెట్టామనుకోండి, అమృతం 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 అని రోజు తీయని పరమాన్నం పెట్టాం, ఎంత తీపంటే ఇష్టం ఉన్నవాడికైనా ఏదో ఒక రోజు ఏమనిపిస్తుంది, అబ్బాయి ఇవాళ స్వీట్ తిని తిని నోరంతా మరీ ఇబ్బందిగా అయిపోయింది, అబ్బా రుచి తెలియటం లేదు, కాస్త పుల్లబడినటువంటి మజ్జిగ కాస్త ఉప్పు వేసుకుని తాగితే బాగుంటుందనేటువంటి ఆలోచన వస్తుంది కదా. అలాగే ఈ చకోర పక్షులకు కూడా ఓ రోజు ఏమనిపించిందిట, మరి రోజు అమ్మవారి ముఖమండలంలోంచి వచ్చేటువంటి అమృతపానాన్ని చేయగలగడం ఎంతో అదృష్టం, కానీ తాగి తాగి ఇంకా నాలుక రుచిని మర్చిపోతుంది, ఇంకా వేరే రుచులు ఏవి కూడా దీనికి తెలియటం లేదు, కాస్త రుచి మారితే మళ్ళీ దీని యందు మనస్సు రమిస్తూ ఉంటుంది అని ఓ రోజు ఏం చేశాయట, ఒక పౌర్ణమి రోజున ఈ ఆకాశం కిందకి అంటే దేవలోకానికి అమ్మవారి పాదాలని వదిలి దేవలోకాన్ని వదిలి కిందకి వచ్చి ఈ జగత్తులో ఒక జగత్తులోకి వచ్చి ఆ జగత్తులో పౌర్ణమి నాటి చంద్రుడు విశేషంగా మెరుస్తూ ఉంటే ఆకాశతత్వంలో ఆ చంద్రుడి నుంచి వచ్చినటువంటి అమృత కిరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకున్నాయట ఒకరోజు. తీసుకుంటే ఆ చంద్రుడి నుంచి వచ్చేటువంటి కిరణాలు ఎలా ఉన్నాయట, పుల్లటి మజ్జిగలో ఉప్పు వేసుకుంటే అయితే ఎంత రుచిగా ఉంటుందో, బాగా తీపెక్కిపోయినటువంటి నోటికి అంత రుచి కలిగి ఆనందాన్ని అనుభవిస్తుంది. అంటే వెంటనే మనకు అనిపిస్తూ ఉంటుంది, ఏమంటే అసలు ఈ శ్లోకం ఓకే విధిగా భావన బాగుంది, అయితే చకోర పక్షులు నిజమా, అమ్మవారి పాదాల దగ్గర అవి నివసించడం నిజమా, అవి అమ్మవారి యొక్క ముఖమండలం నుంచి వచ్చేటువంటి అమృత రసాన్ని కాదనుకుని చంద్రలోకంలోకి వచ్చి అక్కడి నుంచి వస్తున్నటువంటి చంద్రకళలను తాగి అమ్మయ్య నోరు బాగుపడిందని అనుకోవడం నిజమా? ఓకే, ఇవన్నీ నిజమే అనుకుందాం. ఇలాంటి శ్లోకం చదవడం వల్ల మనకి ఏమిటి అసలు లాభము, ఇలాంటి శ్లోకం చేయడంలో శంకరాచార్య వారి యొక్క మనస్సు ఏమిటి అనేటువంటి విధానాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే, అమ్మ మేమందరం కూడా ఎవరం తల్లి, ఈ జగత్తులో ఉండేటువంటి మేమందరం కూడా ఎక్కడి నుంచి వచ్చాం, నీ యొక్క చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నాం కదా, ఆ చిదగ్నికుండంలోంచి నువ్వు ఉద్భవించావు. ఆ ఉద్భవించినటువంటి నీ యొక్క అమృతమయమైనటువంటి తేజస్సులోంచి మేమందరం కూడా చిత్కళలుగా బయటికి వచ్చాం. అంటే ఇప్పుడు చూడండి, మనం భోగినాడు విశేషంగా మంట వేస్తూ ఉంటాం. ఆ మంట వేస్తూ ఉంటే మంట ప్రజ్వలంగా వెలుగుతూ ఉంటుంది, కానీ అందులోంచి కొన్ని చితుకులు బయటికి రాలుతూ ఉంటాయి చూడండి, పైకి వెళ్ళిపోతూ ఉంటాయి, అవి చిత్కలలు అంటూ ఉంటాం. ఆ చిత్కలలే జగత్తంతా విస్తరింపబడినటువంటి మనుషులం లేదు జీవులు ఎన్నైనా అనుకోండి, 64,000 కోట్ల జీవరాశులన్నీ కూడా అమ్మ నుంచి ఏర్పాటైనటువంటి, అమ్మ నుంచి విడిపడినటువంటి చిత్కళా స్వరూపాలే. ఈ చిత్కళా స్వరూపాలు అమ్మ నుంచి ఎందుకు విడిపడ్డాయి? అమ్మ నీ దగ్గర ఉండి ఉండి అమృతాన్ని నిత్యము నీ నుంచి గ్రోలి గ్రోలి నోరు పులిపెక్కిపోయి కాస్త లౌకికమైన ధ్యాసలోకి వచ్చి ఈ పుల్లటి మజ్జిగ అనబడేటువంటి లౌకిక విధానాన్ని కూడా కాస్త నోట్లోకి తీసుకుంటే మళ్ళీ నువ్వెంత గొప్పదానివో, ఇప్పుడు దేనికైనా దూరం అయితే కదా మనం దేనికి దూరం అయ్యామో దాని విలువ మళ్ళీ మనకు తెలుస్తూ ఉండేది. అందుకని నీ నుంచి కాస్త దూరం అయ్యి మేము కూడా లౌకిక జిజ్ఞాసతో ఉంటే నీ అనుగ్రహం ఎలా ఉంటుందో, మళ్ళీ నిన్ను పొందడానికి కావాల్సినటువంటి మార్గాలు వెతుక్కోవడంలో ఉండేటువంటి ఆసక్తి ఎలా ఉంటుందో అనేటువంటి చిన్న ఆలోచన వచ్చేటప్పటికల్లా మమ్మల్ని అందరినీ జగత్తులోకి పంపించేసాం. జగత్తులోకి వచ్చేసేసాం, ఇక్కడ ఉన్నటువంటి లౌకిక జిజ్ఞాసల్లో పడిపోయాం, మాయలో పడిపోయాం. ఇప్పుడు మళ్ళీ ఏమనిపిస్తుంది, నీ యొక్క అమృతాన్ని గ్రోలాలనేటువంటి ఆసక్తి మాలో పెరుగుతుంది. ఆసక్తి కోసము నిన్ను విడవడం అనేటువంటిది నీ మీద అనురక్తి తగ్గడం వల్ల కాదు, నీ మీద ఆసక్తి తగ్గడం వల్ల కాదు, మాకున్నటువంటి జిజ్ఞాసని జాగ్రత్తగా క్రోడీకరించుకోవడం కోసం, ఆ జిజ్ఞాస లౌకికంగా ఉండిపోతుందా మళ్ళీ నీ వైపుకు లాగుతుందా అనేటువంటి ఒక విషయాన్ని మేము తెలుసుకోవడం కోసం మాత్రమే సుమా. అంతకుమించి నీకు దూరం అవడం అనేటువంటిది మాకు ఏమాత్రం ఇష్టం లేనటువంటి విషయం. అలాంటి చకోర పక్షులను తల్లి, చకోర పక్షి అంటే ఏమిటి? మనస్సు వలె, మనస్సు ఎలాగైతే తిరుగుతూ ఉంటుందో అలా చకోర పక్షులు అంటే మన మనస్వరూపం.
ఆ చకోర పక్షుల వల్ల మేము కూడా ఏమవుతాం, ఓ నిమిషం అది కావాలంటుంది మనస్సు, ఇంకో నిమిషం ఇంకోటి కావాలంటుంది మనస్సు, ఈ తరంగానే మళ్ళీ అది కావాలంటుంది మనస్సు. ఇలా రకరకాల విషయాల ఆసక్తుల వైపుకు వెళ్ళిపోయేటువంటి చకోర పక్షులు లాంటి వాళ్ళమమ్మ మేము అజ్ఞానంతో ఏదో ఇలాంటి పులుపు మజ్జిగల కోసం మేము వెంపర్లాడతామేమో తప్ప, కానీ కాసేపు అవన్నిటినీ రుచి చూసిన తర్వాత శాశ్వతమైనటువంటి దాన్ని కోరుకునేటువంటి ఆలోచన మాలో నీ యొక్క అనుగ్రహం వల్ల ఎప్పుడైతే రగులుతుందో అప్పుడు కోరుకునేది మాత్రం నీ యొక్క అమృత రసాన్ని. అటువంటి దానికి మమ్మల్ని దూరం చేయకు తల్లి, ఎన్ని జన్మలు ఎత్తినా నీ వైపుకి మనస్సు రమించేటువంటి స్థితిని స్థాయిని మాకు అనుగ్రహిస్తూ ఉండు అని ఈ శ్లోకంలో అంతర్రహస్యంగా చెప్పి విషయాన్ని ఇచ్చేశారు. అలాగే మనోస్వరూపమైనటువంటి సరస్వతి మంత్రాన్ని అంతర్రహస్యంగా పెట్టేశారు. ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యం రావడంతో పాటుగా విశేషమైనటువంటి ప్రజ్ఞ, పదవీ భాగ్యం అనేటువంటివి లభిస్తూ ఉంటాయి. దాంతోపాటు ఐశ్వర్య సిద్ధి కూడా లభిస్తూ ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ చకోర పక్షులు అనబడేటువంటి మన మనస్సులో ఉండేటువంటి వాంఛలన్నింటికీ కూడా నమస్కరించుకుని మీరు వెళ్ళి మళ్ళీ అమ్మవారి పాదాలని ఆశ్రయించమని వాటిని కోరుకుంటూ.